అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. మన రైతులు వ్యవసాయం చేస్తున్నారు, కానీ ఆర్థికంగా ఇంకా వెనకబడే ఉన్నారు. ఆర్థికంగా వ్యవసాయంలో సంపాదించిన రైతులు మన వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. సో దీనికి పరిష్కారంగా కొత్త రకాల పంటలు చాలా వచ్చినాయి. దాంట్లో భాగంగా ఇటీవల కాలం ఏంటంటే వాల్యుయేషన్, అంటే మనం పండిన పంటకి విలువ జోడింపు. అంటే ఉదాహరణకి మనకు మిరపకాయలు పండించాం, మిర్చి పౌడర్ చేయటం, పసుపు కొమ్ములు పండించాం, పసుపు చేయటం, వడ్లు పండించాం, వడ్లను బియ్యం చేసాం, ఈ చేసి అమ్మటం. ఇట్లా వాల్యుయేషన్ అంటే విలువ జోడించి అమ్ముకుంటే మంచి ఆదాయం వస్తుంది అనేది మనకు ఆల్రెడీ ఇప్పుడు మన సొసైటీలో, మన సమాజంలో జరుగుతుంది అనమాట. చాలామంది రైతులు ఈ ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువ మంది రైతులు వాళ్ళ ఉత్పత్తులకి విలువ జోడించి అమ్మటం, లేదా ఉత్పత్తులు డైరెక్ట్గా నేరుగా వినియోగదారులకు అమ్మటం చేస్తూ కొంచెం ఆర్థికంగా కొంచెం సంపాదిస్తున్నారు. ఇందులో భాగంగా వాల్యుయేషన్ అనే దానికి ఒక కొత్త నిర్వచనాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అంటే మైక్రో గ్రీన్స్ అనమాట. ఏంటంటే మనం పండిన పెసల్ని అలా పెసలుగా అమ్మకుండా మైక్రో గ్రీన్స్గా కనుక తయారు చేసి అమ్ముకోగలిగితే ఆదాయంతో పాటు మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని కొంతమంది కస్టమర్స్కి ఇచ్చిన వారం అవుతామనే విషయాన్ని తెలుసుకోవడం జరిగింది. ఆ విషయం గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం హైదరాబాదు కూడపల్లి దగ్గరలోని వసంతనగర్కి వచ్చాం. వసంతనగర్లో ప్రభాకర్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ మైక్రో గ్రీన్స్ని స్వయం ఉపాధిగా మలుచుకొని ఆదాయం పొందుతున్నారు. ఈ మైక్రో గ్రీన్స్ ఎలా తయారు చేస్తున్నారు అనే విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రభాకర్ గారు, మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి సార్.
నమస్తే అండి.
ఏంటి అసలు ఈ మైక్రో గ్రీన్స్ ఎందుకు వచ్చి మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి.
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కదా వసంతనగర్ గోకుల్ ప్లాట్స్కి, ఇది ఎలా ఉంది?
అవునా?
ఇది వ్యవసాయానికి సంబంధించిందేగా?
అవునండి.
ఇది వ్యవసాయమే కాబట్టి ఇది ఇంకొక పద్ధతి.
అవునా, వ్యవసాయమే.
అసలు దీని బేస్ ఎక్కడ ఉంది? మనకి వ్యవసాయమే కదా.
అవునా, ఓకే
ఇప్పుడు నేను అదే ఒక ఫార్మర్. నేను మాది పాత వరంగల్ జిల్లా, ఇప్పుడు భూపాలపల్లి జిల్లా.
ఓకే
స్టిల్ ఇప్పుడు కూడా నేను వ్యవసాయం చేస్తూనే ఉన్నా. ఇక్కడ ఉన్నా కూడా నేను ఇక్కడ దగ్గరలో ఒక పొలం తీసుకోవటం ఇదంతా జరిగింది. నా బ్యాక్గ్రౌండ్ అనేది వ్యవసాయం. మొత్తం ఒక ఫారెస్ట్ ఏరియా మాది. అన్ని జంతువులు, పాములు, మూఢనమ్మకాలు, ఇట్లాంటి ప్లేస్లో నేను పుట్టి పెరగటం ఇదంతా జరిగింది.
ఓకే.
అక్కడ ఆ పంటలకు విపరీతమైన మందులు కొట్టడం, అప్పుడు తెలిసో తెలియక కొన్ని తప్పులు చేయటం, అట్లా అన్ని జబ్బులు తెచ్చుకోవటం, ఈ రకంగా లైఫ్ అలా జరుగుతూ వచ్చిందండి. అనుకోకుండా నేను సినిమా ఫీల్డ్కి వచ్చా మళ్ళీ ఆ వ్యవసాయం నుంచి. మామూలుగా ఒక రైతు అనేది చదువు చాలా చిన్న చదువేనండి, పెద్ద చెప్పుకునేంత కాదు.
ఏం చదువుకున్నారు సార్ మీరు? ఓకే ఓకే.
ఏదో రాయటం, చదవటం, కొద్దిగా అర్థం చేసుకోవటం, కొద్దిగా ఇంగ్లీష్ కూడా కొంచెం అటు ఇటు అర్థం చేసుకోవటం, ఇంతవరకే జనరల్ నాలెడ్జ్ ప్రకారం చేసేది.
సినీ సినీ ఫీల్డ్కి వచ్చారు. ఓకే, చెప్పండి.
అనుకోకుండా అనుకోకుండా జరిగింది అది. మామూలుగా ఒక రైతు ప్రొడ్యూసర్ అయ్యే వాళ్ళు ఉండొచ్చు, కానీ డైరెక్టర్ అవ్వటం అనేది అంత కష్టమైన పని అయినా కానీ నేను కొద్దిగా నాకు ఎట్లాంటి మనస్తత్వం ఉంటుందంటే కొన్ని అన్ని బ్రేక్ చేసి చూస్తూ ఉంటా, దీని నుంచి దీనికి ఎందుకు వెళ్ళకూడదు, ఇట్లాంటి అలవాటు అలవాట్లు ఉన్నాయి నాకు.
ఓకే.
దాని ప్రకారం నేను అనుకోకుండా సినిమా ఫీల్డ్లోకి రావటం, ఆ సినిమా ఫీల్డ్లో నాకు చాలా సమస్యలు వచ్చినాయి, హెల్త్ సమస్యలు కూడా. అవన్నీ నేను ఫేస్ చేసుకుంటూ ఉన్నప్పుడు నాకు నైంటీ నైన్లో ఒక ఉపేంద్ర కన్నడ హీరోతో ఒక సినిమా చేసేటప్పుడు వివి వినాయక్ గారు నా ఆ సినిమాకి నాతో పాటు కలిసి పనిచేశారు.
వినాయక్ గారు.
వినాయక్ గారు కలిసి పనిచేసినప్పుడు ఇంకా నా ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు ఆయనకి. సరే ఇది మీకు కాదు, ఒక
అంటే ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి సార్ మేజర్గా?
నాకు నిజంగా చెప్పాలంటే లేని ప్రాబ్లం లేదేమో అనిపించింది ఇప్పుడు ఆలోచిస్తుంటే. అందులో మోకాళ్ళు అయితే ముందే పోయినాయి, కూర్చుంటే లేసే పరిస్థితులు లేదు.
ఓకే.
అలా ఏదో పట్టుదలగా తిరిగేవాడిని కానీ నాకు చాలా ఉన్నాయండి అసలు ఎసిడిటీ, విపరీతమైన హెడ్ఏక్లు, ఎప్పుడు ఫీవర్ రావటం, ఎముకలంతా గుల్లబారిపోవటం.
ఎంత వయసు సార్ అప్పుడు మీకు?
అప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ దగ్గర స్టార్ట్ అయ్యి ఫార్టీ ఫోర్ వరకు మ్యాక్సిమం వచ్చేసినాయి. అట్లాంటి స్టేజ్ నుంచి నేను అనుకోకుండా వినాయక్ తీసుకెళ్ళటం, త్రీ మంత్స్లో మంచి రిజల్ట్, బ్రహ్మాండంగా వచ్చింది రిజల్ట్. నైంటీ ఫైవ్ నుంచి నేను సిక్స్టీ ఫైవ్కి వచ్చాను. అది నేచర్ క్యూర్ సెంటర్. అది ఎవరు అంటే దాని వెనక మంతెన గారు ఉన్నారు, బట్ నాకు తెలియదు మంతెన సత్యనారాయణ రాజు గారు దానికి సంబంధించి.
మంత్రి సత్యరాజు గారు.
కానీ నేను నేను పోయినప్పుడు ఆయన నాకు ఎవరో తెలియదు, నాకు దీని గురించి తెలియదు. నాకు ఒకళ్ళు చెప్పారు ఇక్కడ మంతెన గారు ఉంటారు, ఆయన ఒక దీని మీద చాలా పెద్ద మంచి ఎక్స్పర్ట్ అని చెప్తే అప్పుడు నేను ఆయన సండే సండే మీటింగ్ జరిగేది ఇక్కడ జూబ్లీ హిల్స్లో.
ఓకే ఓకే.
ఆ మీటింగ్కి వెళ్ళాను నేను. వెళ్ళి మన ఆయన పరిచయం చేసుకున్నా. పరిచయం చేసుకొని సార్ నేను ఇట్లా ఇదంతా చేశానంటే అద్భుతంగా చేశారు మీరు, చాలా ప్రాబ్లం తగ్గింది, ఇంకొకటి ఉంది ఫాస్టింగ్ చేయండి, ఇక లైఫ్లో దాన్ని మించింది ఉండదు, ఇంకా మీరు మొత్తం మళ్ళీ ఫ్రెష్గా ఇంకొక జన్మ అది ఇక అట్లా అయిపోయిద్ది అని చెప్పారు ఆయన. ఓ ఇదేదో అని తెలుసుకొని దాని గురించి నేను ఆయన ఫాలో అవటం జరిగింది. అప్పుడు నలభై రెండు రోజులు నేను ఫాస్టింగ్ చేశాను.
నలభై రోజులు ఫాస్టింగ్
నలభై రెండు రోజులు మంతెన గారు రోజు అప్పుడు ల్యాండ్ లైన్లు ఉండేవి. ఆయన ఏం చేసేవారంటే ఫాస్టింగ్ చేసేవాళ్ళ మీద చాలా కేర్ తీసుకునేవాళ్ళు అప్పుడు ఆయన.
అంటే అప్పుడు ఆశ్రమంలో ఉన్నారా ఇంట్లో ఉన్నారా? నలభై ఇంట్లో.
ఆశ్రమం ఏం లేదు, ఇంట్లోనే.
మరి త్రీ మంత్స్ వెయిట్ తగ్గింది ఇంట్లో,
త్రీ మంత్స్ అది ఇంట్లోనే, ఆశ్రమంలో ఉండటం లేదు, ఇంట్లోనే వాళ్ళు చెప్పిన ఫాలో అవటమే, అంతేగాని వాళ్ళు ఇవ్వటం వాళ్ళ దగ్గర తీసుకోవడం అట్లా లేదు, అసలు ఆశ్రమం అనేది లేనే లేదు.
ఎక్కడ లేదు. ఓకే, ఇంట్లో. ఓకే, అంతే. ఓకే, ఇప్పుడు దాకా ఆశ్రమంలో ఉన్నారనుకున్నాను సార్. ఓకే ఓకే
ఇంట్లో చేశాను. తర్వాత మంత్రి గారు పరిచయం తర్వాత ఆయన ఫాస్టింగ్ చేయమంటే అది కూడా ఇంట్లోనే చేశాను. కాకపోతే ఆయన రోజు డైలీ మార్నింగ్ ఐదు గంటలకు ఫోన్ చేసేవారు. ఐదు గంటలకు ఫోన్ చేసి ఎలా ఉంది, ఎలా చేస్తున్నారని ఇన్స్పైర్ చేసేవాళ్ళు ఆయన.
ఓకే.
ఇక ఇక అది ఫాలో అవటం మొదలైంది.
ఓకే, ఫార్టీ టూ డేస్ అన్నారు కదరా ఫాస్ట్. ఏమేమి తిన్నారు సార్ ఫాస్టింగ్లో?
ఏమి తినటం లేదండి, ఓన్లీ హనీ, నిమ్మకాయ నీళ్ళు, వాటర్, ఇంతే.
ఏం తినలేదు ఫార్టీ టూ డేస్.
ఏం తినటం లేదు. ఇక తింటే అది ఫాస్టింగ్ అవ్వదు.
నిజం నిజం.
నిజం, ఒక ఇంత పల్లి గింజ లోపలికి వేసినా అది ఫాస్టింగ్ కింద బ్రేక్ చేసినట్టే. అంటే అందరూ అనుకుంటారు ఫాస్టింగ్ చేస్తే వీక్ వీక్ అయిపోతారు తినపోతే, కాదండి. ఫాస్టింగ్లో లేని మామూలు ఎనర్జీ ఉండదు అప్పుడు, అసలు
అంటే మీ యాక్టివిటీస్ ఆగలేదు ఫాస్టింగ్లో కూడా.
ఆగలేదు ఫాస్టింగ్లో ఆగల. ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ పట్టింది మళ్ళీ, అప్పుడు ఆగాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పుడు డైజెషన్ సిస్టమ్ ఆగిపోయి ఉంటుంది, అది మళ్ళీ ఓపెన్ కావడానికి కొంచెం ఇబ్బందులు ఉంటాయి.
ఓకే,
అప్పుడు నేను రెస్ట్ తీసుకున్నాను. నలభై రెండు రోజులు నేను తిరుగుతూనే ఉన్నాను అసలు. ఇంతవరకు మ్యాక్సిమం చేసింది నూట ఐదు రోజులు వసంత నాగేశ్వరరావు గారు చేశారని చెప్పారు ఆయన.
నూట ఐదు రోజులు.
నూట ఐదు రోజులు చేశారని చెప్పారు ఆయన.
వసంత నాగేశ్వరరావు గారు అంటే తెలుగుదేశంలో మినిస్టర్గా ఉన్నారు, హోమ్ మినిస్టర్ ఉన్నారు.
మినిస్టర్గా ఉన్నారు అప్పుడు, హోమ్ మినిస్టర్గా ఉన్నారు.
అంత అన్ని రోజులు పట్టిద్ది అన్నాడు.
నిజమండి?
నిజం. అయితే నేను ఇంకా నాకేమనుకున్నా, నాకు ఏ అలవాటు లేవు, ఎలాంటి వ్యసనాలు లేవు, స్మోకులు లేవు, డ్రింకులు లేవు, నేను కూడా ఎనిమిది పది రోజులు అయిపోయింది అనుకున్నా. కానీ నాకున్న సమస్యలకి అది తీసుకెళ్ళి నలభై రెండు రోజుల దాకా పెట్టేసింది. అంటే సమస్యలు ఉండేది తెలిసిద్ది మనకు, ఆ సిమ్టమ్స్ ముందు వచ్చేటప్పుడు తెలిసిద్ది, మళ్ళీ మనకు ఎండ్ అయినప్పుడు కూడా ఆ సిమ్టమ్స్ మళ్ళీ నార్మల్కి వచ్చేస్తాయి.
అంటే ఎప్పుడు ఆపాలో తెలుసుద్దండి? ఓకే
నాలుగు తెల్లగా అయింది, మళ్ళీ ఎర్రగా అయిపోయింది, ఆకలి చచ్చిపోయిద్ది, ఆకలి అవ్వదు, మళ్ళీ ఆకలి నార్మల్కి వచ్చిద్ది.
ఓకే. సో ముందు మీకు ఫార్టీ టూ డేస్ చేయాలని తెలియదు, స్టార్ట్ చేసి ఎన్ని రోజులనే తెలియదు, సిమ్టమ్స్ బట్టి మార్చుకుంటూ వచ్చారు.
తెలీదు తెలీదు అంతే. నేను పది రోజులు అనుకున్నా, ఆయన మంత్రి గారు చెప్పిన దాన్ని బట్టి అది పది రోజులు దాటిపోయి మొత్తం అటు నలభై రెండు రోజులకి వెళ్ళిపోయింది.
ఓకే
ఇంకా ఆ ముందు మూడు నెలలు చేసిన రిజల్ట్ రావటం, ఇటు ఫాస్టింగ్ చేయటం, అంటే ఒక గ్రిప్పులోకి వచ్చింది నాకు.
ఓకే.
ఆ తర్వాత నేను సినిమాల ఫీల్డ్లోనే ఉన్నా కదా ఇదంతా చేసిన టైంలో. ఆ తర్వాత నేను కరోనా వైరస్ వచ్చినప్పటి నుంచి
సినీ ఫీల్డ్ గురించి చెప్పండి, ఎన్ని సినిమాలు తీశారు సార్ మీరు?
నేను ఒక పదకొండు తీశానండి. నాది ఫస్ట్ ఫిలిం రెండేళ్ళ పూజారి, దానికి సుమన్ నగ్ సుమన్ నగ్మ శోభన కీరవాణి గారు మ్యూజిక్, ఒక పెద్ద సినిమా అనేది కిష్కింధకాండ.
రెండేళ్ళ పూజ, సుమన్ సుమన్ హీరో. ఓకే ఓకే. Kishkindha Kanda. Okay.
తర్వాత డియర్ బ్రదర్ కృష్ణ గారితో చేశాను.
Dear brother Krishna, dear brother.
మళ్ళీ దాని తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారితో ఒక రెండు చేశాను.
ఓకే.
బతుకమ్మ అనేది నాది ఫేమస్ మూవీ, తెలంగాణకు సంబంధించింది బతుకమ్మ అనేది.
బతక బతుకమ్మ. ఓకే.
ఇట్లా చేసుకుంటూ వచ్చిన తర్వాత కరోనాకు మనం ఎంటర్ కావటం, అప్పుడు దాకా నేను సినిమాలు చేస్తానే ఉన్నాను.
ఓకే.
ఆ దాంట్లో ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు అది చూసిన తర్వాత ఇంత ఎందుకు భయపడుతున్నారు, అసలు దీనికి ఎందుకు భయపడుతున్నారు అనేది ఒక చిన్న ఆలోచన వచ్చింది నాకు. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది ఆ పురుగుల మధ్య లేకపోతే జంతువుల మధ్య కదా, అవి అంటే నాకు పెద్ద ఇంత సీరియస్ అనేది నాకు అనిపించదు. సరే నేను ఇంత ఎందుకు భయపడుతున్నారు అసలు నేను చూశాను, నేను చాలా ఏదో ఎవరో ఒకళ్ళు వస్తారు దాన్ని ఏదో తగ్గిస్తారు అని అనుకున్నాను. తర్వాత ఏది జరగలేదు, లాక్డౌన్కి వెళ్ళిపోయింది. అప్పుడు నేను అనుకున్నాను ఇక ఏంటంటే అసలు నేనే చేద్దాం దీన్ని, అసలు వైరస్ మనిషిని ఎందుకు చేస్తుంది, ఎందుకంటే నాకు రెండు ఉన్నాయి ఇక్కడ, నాకు అనుభవాలు ఉన్నాయి, నేను పుట్టి పెరిగింది ఆ బ్యాక్గ్రౌండ్, మళ్ళీ ఇక్కడ నేను చూస్తే నేను నా బాడీని నేను చేంజ్ చేసుకున్నా, నా బాడీని నేను ఎలాంటి జబ్బులు లేకుండా చేసుకున్నాను, అన్నీ తగ్గించుకొని.
ఓకే. ఓకే
అటువంటిప్పుడు వైరస్ ఎందుకు చేసిద్దిగా, అంత వీక్గా మన బాడీ ప్రతిదీ అటాక్ చేసిద్దా అనుకొని నేను కావాలని తెచ్చుకోవాలని చేసి ట్రై చేశాను.
ఓకే.
రెండు మూడు ప్రయత్నాలు చేశాను. ఒక ప్రయత్నంలో కంప్లీట్ ఒక నలుగురు మధ్య కూర్చొని మొత్తం పీల్చుకొని కావాలని పీల్చుకొని తెచ్చుకున్నా.
కరోనా కరోనా తెచ్చుకున్నారా? ఓకే
ఎందుకంటే నేనేం ఎలాంటి భయాలు లేవండి నాకు దాని మీద, ఎందుకంటే మన బాడీ కరెక్ట్ ఉంటే బాడీ దాన్ని చంపేసిద్ది అనేది మన మన అనుభవాలే ఉన్నాయి.
ఓకే.
దాంతో అది తెచ్చుకోవడం నిజంగా ఈ పద్ధతిలో ఇప్పుడు నేను చెప్పాను కదా ఫాస్టింగ్, ఆ ఫాస్టింగ్ చేయటం కరెక్ట్ జాగ్రత్తలు తీసుకోవడం, ఐదో రోజుకు అది పోయింది. నేనైతే అనుకున్నాను మళ్ళీ సినిమా ఫీల్డ్ నా పని నేను చేసుకుందామని, కానీ నాకేంటంటే ఇంత అద్భుతాన్ని నేను ఎందుకు చెప్పలేకపోతున్నాను, అసలు ఏం చేయాలి అనే ఒక ఆలోచన నాకు అప్పుడేమొచ్చిందంటే నేను ఎలా తగ్గించుకున్నాను, ఏం చేసి నేను నా జబ్బులను తగ్గించుకున్నాను, అదే ఎందుకు జబ్బులు అందరికి తగ్గకూడదు, ఆ పద్ధతిలో ఫాలో అయ్యి అని చెప్పేసి ఆలోచన రావటం అప్పుడు నేను స్టార్ట్ చేశాను.
ఓకే. ఓకే.
నేచర్ మంత్రాన్ని పెట్టి అసలు నేను చేసిన పద్ధతిలో నేను అందరికీ చెప్పుకుంటా.
ఇక్కడ మీ ఇక్కడ నేను మీకు అడ్డు తగులుతాను, ఎందుకంటే నేను కూడా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చేశానండి. నేను కూడా కొంచెం నేచురల్ ఫాలో అవుతాను. కరోనా టైంలో నేను కూడా దాదాపు టెన్ డేస్ మాస్క్ పెట్టుకున్నాను, తర్వాత మాస్క్ పెట్టుకోకుండా తిరిగాను, ట్రైన్లో తిరిగాను, నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను.
ఓకే ఓకే చేశాను
సో నాకు కూడా తెలుసుకుంది ఏంటంటే మనలో ఇమ్యూనిటీ ఉంటే మనలో ఏ వైరస్ ఏం చేయలేదని నేను ప్రాక్టికల్గా తెలుసుకున్నాను.
అంతే అంతే.
మీరు చెప్పిన తర్వాత కన్ఫర్మ్ అయింది.
అవును అవును.
చెప్పండి సార్.
ఆ తర్వాత నేను ఎప్పుడైతే దీంట్లోకి అనుకున్నానో నేను తగ్గించుకున్నట్టే అందరికి తగ్గియొచ్చని, అప్పుడు నేను ఆలోచించి దీని మీద ఏం చేయాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎట్లా తీసుకెళ్ళాలి అందరి దగ్గరికి అని అక్కడి నుంచి ఒక రీసెర్చ్ లాగా చేసి దాన్ని మెల్లగా తీసుకొచ్చి ఒక చిన్న దీంతో మొదలుపెట్టి స్లోగా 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 చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే. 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 సార్ దానికి ఈ మైక్రో గ్రీన్స్ ఏంటి సార్ లింక్ ఏంటి సార్?
అయితే ఇప్పుడు మనం ఏదైనా మన నేచర్ నేచర్ క్యూర్ అనేది నేచురోపతి అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? నేచర్ మీదనే ఆధారపడి ఉంటుంది.
ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది.
ప్రకృతిలో మనం ఏం కావాలి? ప్రకృతిలో మనం ఒక భాగం, మన ఫుడ్ కూడా అదే కదా.
ఓకే. అవునా?
దాంట్లోంచి అద్భుతమైనది స్ప్రౌట్స్ మనకి, మొలకలు.
మొలకలు. అవును.
మొలకల నుంచి ఇంకా అద్భుతం ఏం జరుగుద్దని మళ్ళీ ఒక రీసెర్చే కదా ఇది.
అవునా?
ఆ తర్వాత ఏముంటుంది, దాని తర్వాత ఇంకా హైయెస్ట్ ఏముంటుంది అనే ఒక దీంట్లో మైక్రోగ్రీన్స్ ఉన్నాయండి ఆల్రెడీ. నా నేను నాకు తెలియదు కానీ అంతకుముందు నేను ఎతికాను. తర్వాత దీనికన్నా హైలైట్ ఏముంటుందంటే మైక్రోగ్రీన్స్ కనపడింది.
ఓకే.
ఓ ఇదేంటిది గ్రీన్స్ అని నేను చూస్తే ఎప్పుడు మొదలు పెట్టారు కానీ దాని మీద సక్సెస్ లేదు. అరే ఎందుకు మరి ఇంత అద్భుతం ఉన్నప్పుడు ఎందుకు చేయట్లేదు అని నేను ఎంక్వైరీ చేయటం మొదలు.
అంటే ఎక్కడ చేస్తున్నారు, చేయకుండా అయితే లేరు, అక్కడక్కడక్కడ చేస్తున్నారు కొంతమంది.
తక్కువ
ఏంటంటే అంటే కమర్షియల్గా చేయట్లా, హౌస్ హోల్డ్గా ఇంట్లో చేసుకుంటున్నారు, వాళ్ళు వాడుకుంటున్నారు.
చేయట్లే, మనకు తెలియదు. చేస్తున్నారు, అవును,
కొంతమంది వీట్ గ్రాస్ మాత్రం కొంతమంది తాగుతున్నారు.
అంతవరకు
ఎట్లా కమర్షియల్గా చేసి దీన్ని ఒక స్వయం ఉపాధిగా మలుచుకున్న వాళ్ళు మాత్రం తక్కువ మంది లేరు లేరు మీరే చెప్పండి, మీరే అనుకోవచ్చు.
లేరు. అప్పుడు అవును, నేను అప్పుడు ఏం చేశానంటే దీని గురించి తెలుసుకోవాలి కదా, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ లేవు అవి మనం తెలుసుకోవటానికి.
అవును.
వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఈ యూట్యూబ్లో అది చూసి రెండు మూడు ప్లేస్లో కనపడినాయి.
ఓకే.
కనపడితే వాళ్ళ దగ్గర పోతే వాళ్ళ వేరే పద్ధతిలో ఉంది, ఇవి లేవు.
ఓకే. ఓకే.
ఓ ఇది ఇట్లా ఉంది కదా, సరే దీన్ని ఏంది, దీంట్లో వాల్యూస్ ఏంది, దీన్ని అసలు తింటారా లేకపోతే ఏంటిది అసలు ఇదని చెప్పి అప్పుడు దాని మీద అంతా ఆలోచించి అవన్నీ చూసి తెలుసుకుంటే అప్పుడు ఏం చెప్పారంటే ఇది సక్సెస్ గారు, ఎందుకంటే ఇది ఇంత రిస్క్ ఉంటుంది. రిస్క్ అంటే ఏముంటుందండి ఇందులో, ఏం రిస్క్ ఉండదండి, అది రిస్క్ అనుకుంటే రిస్క్.
అవును.
ఎందుకంటే దీంట్లో మనం ఇవాళ మనకి ఏడు రోజులకి మనం తినాలనుకుంటే ఏడు రోజులకి ఏడు రోజులు మనం దాన్ని వాటర్ పోసి పోసి కడిగి తుడిచి ముందు పాన్ చేస్తేనే మనకి ఏడు రోజుల వరకు మనం తినొచ్చు.
ఏడు రోజుల ముందు ప్లాన్ చేయాలి. అవును.
సో ఏడు రోజులు చేయడం అనేది కష్టం, ఎందుకంటే ఒక నెల చేసి అంత మానేస్తారు, దీనివల్ల ఇది ఫెయిల్ అవుతుంది, జనంలో పోవట్లేదు.
అవును. అవును.
మీరు అన్నట్టు కమర్షియల్ లేకపోతే ఇంకోటి ఇంకోటి పోపోవటానికి ఇదే రీజన్, అందుకని అందరూ భయపడతారు దాని గురించి.
ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏమేమి మైక్రో గ్రీన్స్ చేస్తున్నారు సార్? ఏమేమి వెరైటీ చేస్తున్నారు
ఇప్పుడు మేము మ్యాక్సిమం ఒక ఏడెనిమిది రకాలు ఉంటాయండి.
చెప్పండి సార్, ఏమేంటి?
ఇప్పుడు ముఖ్యంగా మేము రోజు వాడే అయితే పెసలు ఒకటి, ఉలవలు ఒకటి, బొబ్బర్లు ఒకటి, మళ్ళీ wheat grass.
ఓకే. Okay.
Wheat grass అనేది జ్యూస్కు సంబంధించింది, ఇందులో బఠానీ వాడతాము, మళ్ళీ మొక్కజొన్న కూడా వాడతాము.
జ్యూస్. ఓకే. ఓకే.
ఇట్లా ఒక ఐదారు రకాలు రోజు ఉంటాయి.
ఏం చేస్తారు చెప్పండి? వాటి విత్తనం తెచ్చిన దగ్గర నుంచి ఏం చేస్తారు చెప్పండి మీరు?
విత్తనాలు తీసుకొస్తాం మనం.
ఓకే.
విత్తనాల దగ్గర ఏంటంటే వీలైనంతవరకు చిన్నవి నాటు చూస్తాం.
అంటే విత్తనాలు సెలెక్ట్ చేసేటప్పుడు మీకు చూడగానే ఇది స్ప్రౌట్ వచ్చుద్ది తెలుస్తుంది, లేకపోతే వేగ తెచ్చేస్తారు మీరు?
ఐడియా ఉందండి, కానీ మార్కెట్లో కొన్ని దొరకవు మనకు నాటు.
ఓకే. అవునండి.
అప్పుడు హైబ్రిడ్ ఏం తీసుకొచ్చాం, అన్నీ తీసుకొస్తే ఏది బాగా వస్తుందని అర్థమైపోయింది.
ఓకే.
అర్థమైన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా మాకు ఏ షాప్లో పోయినా అవి ఉంటేనే తీసుకుంటాం.
ఓకే.
మేము ఒక షాప్కి మొత్తం వాళ్ళు చెప్పామంటే వాళ్ళు ఎప్పటికి పంపిస్తారు మాకు ప్రతి, ఎందుకంటే మాకు విపరీతంగా వాడతాం కదా, దానికోసం అని వాళ్ళు పంపిస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు మనకి ఈజీ తెలిసింది ఏ మొలక వచ్చి ఏది మొలక రాదనేది. వాటిని తీసుకొచ్చి వాటిని ఏం చేస్తామంటే ఫస్ట్ నీళ్ళలో పోస్తాం.
ఓకే.
నీళ్ళలో పోసిన తర్వాత ఒక ఎయిట్ అవర్స్ సుమారుగా, సిక్స్ టు టెన్ అవర్స్.
ముందు కడుగుతారు కాబట్టి రెండు మూడు సార్లు
అప్పుడు అప్పుడు కడగటం పెద్ద ఏం లెక్క కాదు, దాంట్లో పోస్తాం, నానాలి.
అవసరం లేదు.
సీజన్ బట్టి మారుతూ ఉంటుంది.
ఓకే
చలికాలం అయితే ఎక్కువ గంటలు నానబెట్టాలి, అవసరమైతే కొద్ది ఏడు నీళ్ళలో కూడా నానబెట్టాల్సి వస్తుంది.
ఓకే ఓకే
మన చ ఎండాకాలం అయితే తక్కువ గంటలు నానబెట్టాలి. ఇట్లా ఈ రకంగా దాన్ని బట్టి మార్చుకుంటాం టైమింగ్స్ అనేది.
ఓకే. అంటే మరి మళ్ళీ ఇప్పుడు ఐటమ్స్ చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు శనగలకి, ఉలవలకి, పెసలకి, సారీ శనగలు చేయట్లేదు అనుకోండి మీరు.
శనగలు చేయట్లా, రావు సరిగా
ఉలవలు, పెసలు, బొబ్బర్లు, గోధుమలు, మొక్కజొన్నలు, వీటన్నిటికి కూడా సెవెన్ ఎయిట్ అవర్స్ అయినా మనకు కొంచెం గింజలు బట్టి మారుతుంటుందా?
మారుతూ ఉంటుంది.
ఓకే
కొన్ని కొన్ని ఏమో పది గంటలు ఉంచాలి, కొన్ని ఏమో ఆరు గంటలే సరిపోద్ది. ఇట్లా దాన్ని బట్టి తీసేస్తాం, సీజన్ బట్టి మారిద్ది.
ఓకే. మళ్ళీ సీజన్ బట్టి కూడా మారుతుంది అన్నారు. ఓకే
అప్పుడు ఏం చేస్తామంటే ఇక వాటిని తీసుకొచ్చి ఎనిమిది గంటలు అనుకోండి, ఎనిమిది గంటల తర్వాత తీసేస్తాం. తీసి మంచి నీట్ కడుగుతాం, కడిగేసి మంచి వాటిని ఆర ఆరబెడతాం ఆరబెడతాం ఆరబెట్టిన తర్వాత ఈ ట్రేల్లో కోకో పెట్టేస్తాం.
ఓకే. ఆరబెడతారండి. కోకోపీట్ ఎక్కడ వేస్తారు సార్?
కోకోపిట్ మామూలుగా ఎక్కడ దొరికిన మార్కెట్లో తెచ్చేదే, ఎందుకంటే కోకోపిట్లోంచి ఇది ఏం తీసుకో, దీని సపోర్టు తేమ కోసమే అది.
ఓకే అంతే, అవును.
ఇది దీని గింజలోంచే తీసుకుంటుంది ఇది,
గింజలో తీసుకుంటుంది, ఎందుకంటే ప్రతి గింజకు కూడా సర్టెన్ డేస్ వరకు అవసరమైన న్యూట్రిషన్ అందులో ఉంటుంది.
అందులోనే ఉంటుంది, మనం ఏం వేయాల్సిన పని లేదండి,
ఇప్పుడు మొక్కజొన్న తీసుకుంటే సెవెన్ డేస్ టెన్ డేస్ వరకు న్యూట్రిషన్ అందులోనే ఉంటుంది కాబట్టి మీ కోకోపీట్ ఏం తీసుకోరు.
అందులోనే ఉంటుంది. అందుకే అందుకే
తర్వాత ఆ టెన్ డేస్ దాని పర్టికులర్ పీరియడ్ దాటితే అప్పుడు సాయిల్ నుంచి తీసుకోండి తీసుకో కాబట్టి నో ప్రాబ్లం.
తీసుకుంటుంది. అందుకని కోకోపిట్ సపోర్టే, దానికి ఏమన్నా వాటర్ దాన్ని తేమ ఉండటం కోసమే అండి అది.
ఓకే.
కోకోపిట్ వేసిన తర్వాత ఇక రోజు నీళ్ళు పోయటం, ఇక ప్రతిరోజు ఒకసారి పోస్తాం.
ఎట్లా వాటర్ దేంట్లో సార్? షవర్తో పోస్తారా ఎట్లా?
షవర్ కాదు, త్రీ డేస్ దాకా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
త్రీ డేస్ కొంచెం స్లోగా మెల్లగా చల్లుతాం. త్రీ డేస్ తర్వాత పో పోయటం మొదలైద్ది. ఒక ట్రేకి ఇప్పుడు టూ బై ఒక రెండు ఫీట్లు ఫీటు బాగుంది కదండి, దీనికి వచ్చి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ పడతాయి. అంటే ఇవాళ ఎనిమిది గంటలు నానిన తర్వాత ఇందులో ట్రేలో పోస్తే ఏడో రోజు కట్ చేస్తాం. ఏడో రోజు లోపే, ఆరో రోజు ఏడో రోజు ఇట్లా.
ఓకే. ఇంకా మీకు అది గ్రోత్ సంబంధం లేదండి?
ఇప్పుడు మనకి ముందు తెలియలా, ఒకరోజు పది రోజులకి వెళ్ళాం, ముదిరిపోతుంది, అనుకూలంగా లేదు.
ఓకే.
ఒక నాలుగు రోజులకు వచ్చాం, ఇది అనుకూలంగా లేదు.
ఓకే.
అది మనకు అర్థమైపోయింది వాల్యూస్ ఎక్కడ దాకా అయితే వస్తాయి అంటే ఏడో రోజు దాకా మంచి వాల్యూస్ వస్తాయండి. రోజుకు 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 అన్ని అన్ని పోషకాలు పెరుగుతూ ఉంటాయి, డబల్ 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 అయిపోతూ ఉంటాయి. ఏడో రోజు దాటితే మళ్ళీ తగ్గే అవకాశం ఉంది, మళ్ళీ సన్ కావాలి దీనికి, మళ్ళీ కింద నుంచి దానికి ఎరువు కావాల్సి వచ్చింది.
ఎందుకు? ఓకే. ఓకే.
ఎందుకంటే ఇక ఇవన్నీ ఆకులు పెరుగుతుంటే మళ్ళీ సరిపోదు కదా. అంటే ఓహో ఇక్కడ వరకు మనకి హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది మనకి అనుకొని ఆ అనుభవం ప్రకారం ఇప్పుడు ఏడో రోజు తీసేస్తాం. ఇక ఏడో రోజు కట్ చేసి
ఓకే. మీకు ఇప్పుడు మీకున్న నాలెడ్జ్ ప్రకారం ఈ మైక్రో గ్రీన్స్లో సెవెన్ డేస్లో ఏమేమి న్యూట్రిషన్ ఉండొచ్చు అనుకుంటున్నారు?
దీంట్లో లేని న్యూట్రిషన్ ఉండదండి, పర్సంటేజ్లు అటు ఇటు కానీ మనకు బాడీకి కావాల్సిన ఇంకా ఇప్పుడు స్ప్రౌట్స్ అంటేనే ఒక అద్భుతం. స్ప్రౌట్స్లోనే మనకు బాడీకి కావాల్సిన సర్వ పోషకాలు ఉన్నాయి దాంట్లో మొత్తం అందులో protein లేనిది లేదండి.
Micro nutrients, major nutrients అన్ని. Okay okay.
మీ కార్బ్స్ మనకు అవసరం లేనిది కూడా మన బాడీకి ఎంత అవసరం అంత ఉంటుంది దాంట్లో.
Carbs, protein, I iron, calcium, zinc, magnesium.
protein protein అద్భుతంగా ఉంటుంది, calcium మొత్తం మొత్తం ఉంటాయండి దీంట్లో, లేనిది ఉండదు.
అంటే మీరు ఇది వేగంగా చెబుతున్నారు, అథెంటిక్ ఇన్ఫర్మేషన్
ఇన్ఫర్మేషనే ఇప్పుడు టెస్టులు చేపిస్తున్నాం, నిజంగా ఎంత ఉంది అసలు, అంత హైయెస్ట్ ప్రోటీన్ ఉందని ముందు తెలుసుకున్నాను నేను.
అందు గురించి అందుకు.
కానీ మొన్న ఇది ఇట్లో కొట్టి చూస్తే అంత లేదని ఉంది.
ఓకే.
అందుకని ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ల్యాబ్లో టెస్ట్ చేపిస్తున్నాం దేంట్లో ఎంత ఉంది.
ఇప్పుడు ఇప్పుడు వరకు మీకు ఏంటంటే జస్ట్ ఎక్స్పీరియన్స్ బట్టి, వేరే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి micro greens బెస్ట్ ఫుడ్, మంచి న్యూట్రిషన్ ఉంటుందని ఊహతోటి స్టార్ట్.
ఊహేం కాదు అది, అది వాస్తవాలు. మనకి రీసెర్చ్లు అదేగా ఉన్నాయి, రీసెర్చ్లు ఉన్నాయండి, వరల్డ్ వైడ్గా ఉన్నాయి.
ఓకే, ఉన్నాయా? Okay, good.
ఇప్పుడు కొన్ని కొన్ని కంట్రీస్లో బాగా చేస్తున్నారు, మన కంట్రీలో లేదు, కొన్నిట్లో లేదు, కానీ కొన్ని కంట్రీలో చాలా దీని మీద ఆధారపడి చేస్తున్నారు
ఓకే ఓకే. అంటే న్యూట్రిషన్ ఇప్పుడు నేను ఇవాళ తినదలుచుకుంటే ఏం తినకుండా నాలుగు రోజులు మైక్రో గ్రీన్స్ తిని బతికేచ్చా?
బ్రహ్మాండంగా. ఇంకెందుకు మనకు కావాల్సిన ఏడు ఏడు రకాల పోషకాలు అందులో ఉన్నాయి కదా.
కార్బో, ప్రోటీన్ అన్నీ, జింకు, ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయి అక్కడ.
ఇప్పుడు కొన్ని అనుభవాలు మనకు నేర్పుతాయండి. ఇప్పుడు నేను నేను చూస్తాను కదా, నేను ఒక ఫార్మర్ని కాబట్టి నేను ఎక్కువ దాని మీద అబ్జర్వేషన్ నాది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఈ మొక్క ఒకటి వచ్చిందంటే, ఇప్పుడు ఇది వచ్చిందనుకోండి, ఇది వస్తే దానికి ఏడు రకాల అన్ని పోషకాలు సమానంగా ఉంటేనే అది కరెక్ట్ వచ్చింది. చూడండి దాని వెయిట్, దాని శక్తి ఎలా ఉంటుంది అనేది.
అవును అవును అవును.
ఈ శక్తేగా మనకు వచ్చింది. ఎందుకంటే దాన్ని మన చెట్టు అంత ఎత్తు పెరిగింది కాదు, మనం వాడుతున్నాం, ఇక్కడే వాడుతున్నాం.
ఓకే
అయితే దీంట్లో మీరు చూడండి, మనం ఆ రీసెర్చ్ని పట్టుకొని మళ్ళీ మనం ఒక ప్రాక్టికల్గా కూడా ఆలోచించాల్సి వచ్చింది మనం.
ఓకే.
ఇప్పుడు దీంట్లో మరి ఒక పోషకం లోపిస్తే మనకి ఎట్లయితే జబ్బులు వస్తాయో, ఒకటి ఏదో ఒకటి లోపం జరిగితే కనుక మరి దానికి కూడా వస్తుంది. అది
కరెక్టే సార్. ఆ విత్తనంలో ఆ మొక్క ఈ మొక్క మొలవడానికి సరిపోయే న్యూట్రిషన్ ఏడు రకాలు పదమూడు రకాలు ఉన్నాయి సార్.
ఉన్నాయి
ఈ న్యూట్రిషన్ మళ్ళీ మనకి తింటే మనకు కూడా వచ్చింది అనే దానికి ఏమన్నా రీసెర్చ్ ఉందని అంటున్నాను.
ఉన్నాయి నేను అవి చదివాను, చూశాను నేను.
అది అదే అదే అడిగాను అడిగేది.
ఉన్నాయి ఉన్నాయి మన పోషకాలు లోపించినప్పుడు జబ్బులు వస్తాయి, మనిషి కరెక్ట్గా ఉండడు. అన్ని పోషకాలు ఉన్నప్పుడు మనం ఎంత ఆరోగ్యంగా ఉంటాం, ఎంత పని చేసుకుంటాం, ఎంత యాక్టివ్గా ఉంటాం. అదే దీని నేచరే కదండి, ఇది ప్రాణమే, ఇది మనది కూడా ప్రాణమే.
సెవెన్ డేస్ తర్వాత ఏం సార్ కట్ చేస్తారు వీటిని?
సెవెన్ డేస్కి మనం కట్ చేస్తాం.
ఓకే
సెవెన్ డేస్ కట్ చేసి మనకి మొత్తం హైదరాబాద్లో ఒక ఎయిటీ పర్సెంట్ మేము పంపిస్తాం. ఇక్కడ నుంచి డెలివరీ బాయ్స్ అంతా ఇక్కడే ఉంటారు, వాళ్ళే తీసుకెళ్ళి మొత్తం అంతా ఇచ్చేస్తారు వాళ్ళు.
ఓకే ఓకే. ఇప్పుడు మామూలుగా మీరు మంత్కి ఎన్ని కేజీలు వాడతారు సార్?
రోజుకు ఒక పది ట్రేలు అనుకోండి, పది నుంచి పదిహేను ట్రేలు.
ఓకే
పదిహేను ట్రేలు అంటే ఒక్కొక్క ట్రే ఆరు ఐదు ఐదు నుంచి ఏడు దాకా వస్తుంది.
ఓకే
ఇప్పుడు నూట యాభై మంది అంటే వంద నూట యాభై అంటే దాని ప్రకారం ఒక పదిహేను ట్రేలు అలా పడతాయి రోజు.
ఓకే ఓకే. ఈ ఒక్క ట్రేకి ఎన్ని కేజీలు విత్తనం వేస్తారు సుమారు ఒక ట్రేకి?
ఒక ట్రేకి వచ్చేసి మనకి ఒక పావు కిలో పడతాయి.
టూ ఫిఫ్టీ గ్రామ్స్ బొబ్బర్లో అది కొంచెం కొంచెం అటు ఇటు సన్న సన్న విత్తనం అయితేనే కొంచెం తక్కువ పడుతుంది.
అంటే చిక్కగా వేస్తే, లేకపోతే పలసగా వేస్తాం, ట్రేని బట్టి దాని వెడల్పు బట్టి మారుతాయి.
లా విత్తనం ఇప్పుడు పెసలు సన్న విత్తనం అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోవచ్చు.
సరిపోవచ్చు,
బొబ్బర్ కొంచెం లా విత్తనం ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది.
ఎక్కువ పడతాయి అంతే.
సో ఇప్పటివరకు పాజిటివ్ చెప్పారు. మీ మీ మైక్రోగ్రీన్స్ పెంపకంలో ఏమన్నా మీరు ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేశారా? సీడ్ సెలక్షన్ కానీ, లేకపోతే కోకోపీట్ రాంగ్ అవటం కానీ?
మొదట్లో పోయి ఫోర్ మంత్స్ సెట్ కాలేదు అసలు మాకు.
ఓకే
మనకు ఒక పది ట్రేలు అవసరం అయితే వంద ట్రేలు పోసేవాళ్ళం.
ఓకే
ఎందుకంటే వందలో పదే వచ్చాయి, నీళ్ళు ఎక్కువ అయ్యో తక్కువ అయ్యో, అసలు దేంట్లో పోయాలో తెలియదు, ఏ ట్రే ఏ సైజు వాడాలో తెలియదు, ఎన్ని పోయాలో తెలియదు, ఇవన్నీ సెట్ అయ్యి మళ్ళీ ఏ టైం కట్ చేయాలి ఇవన్నీ తెలియక మొత్తం ఒక ఫోర్ మంత్స్ దాకా ప్రాబ్లం వచ్చింది. ఫోర్ మంత్స్ సెట్ అయిపోయింది. ఇంకా
ఓకే. హార్వెస్టింగ్ కట్ చేసిన తర్వాత మరి మరలా సేమ్ ట్రేలో సేమ్ కోకోపీట్లో వేస్తారా, లేదా కోకోపీట్ ప్రతిసారి మారుస్తారండి?
లేదు ఇంకేం దాన్ని తీసేయటమే, ఇక తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పోయటమే.
ఎందుకు సార్ ఆ కోకోపీట్లో వేస్తారు రావా మరలా?
అంటే అది ఏమైందంటే ఈ వాటర్ ఏడు రోజులు తీసుకొని తీసుకొని అది అది స్మూత్గా ఉండదు, ఇక మొక్క మొలిచే అనుకూలంగా ఉండదు, మనంత గడ్డలు గడ్డలు అయిపోయింది.
ఓకే ఓకే ఓకే
అది పొలంలో అయితే పనికొచ్చింది కానీ ఇది స్మూత్ కదండి, చిన్న గింజ మొలవాలి ఇట్లా రావాలి కదా, అందుకని పనికి రావాలి. చూసాం అది కూడా మళ్ళీ వాడొచ్చు కదా అని చూసాం, చూస్తే అది స్మూత్గా ఉండట్లా, మొక్క సరిగ్గా రావట్లా, వాటర్ని సరిగ్గా తీసుకోవట్లేదు, ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే ఓకే ఓకే
అందుకని తీసి పడేస్తామండి.
పడేస్తున్నారు.
ఆ చేని తీసుకెళ్దామంటే అనుకూలంగా లేదు, ఇక్కడి నుంచి రోజు ఎట్లా తీసుకెళ్ళాలో తెలియదు మళ్ళీ, అందుకని తీసుకెళ్ళాలి అది కూడా.
అది కూడా ప్లాన్ చేయాలి, దీన్ని కూడా ఎందుకు వేస్ట్ పోనిద్దామని చూస్తున్నాం. ఇప్పటికైతే దాన్ని అది వేస్ట్ అండి.
ఓకే. మీ మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు సార్ ఈ బిజినెస్లో?
దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ దాటిపోయింది, ఫోర్ ఇయర్స్ అవుతుందండి.
Four years. ఈ ఫోర్ ఇయర్స్ అనుభవంలో మైక్రో గ్రీన్స్ కేవలం మైక్రో గ్రీన్స్ పెట్టుకుంటే ఎవరన్నా సరే రైతు కానీ ఎవరన్నా నిరుద్యోగులు కానీ ఏమన్నా ఒక యాభై నుంచి వంద మంది కస్టమర్స్ దొరికితే కొంచెం ఒక స్వయం ఉపాధికి ఉపయోగపడే ఎంతవరకు అవకాశం ఉంటుంది అంటారు?
అంటే ఇది ఇది మార్కెట్ చేయటమే ముఖ్యం కదండి.
అవునా?
ఇప్పుడు ఇది చేయటం ఎవరైనా చేసుకోవచ్చు.
అవునా?
ఒక ఇప్పుడు ఇంతకుముందు కొన్ని తెలియదు కాబట్టి నాకు నాలుగు నెలలు పట్టింది, ఇప్పుడు నాలుగు రోజుల్లో చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు. ఇది కాదు చేయటం ప్రాబ్లం, కానీ మార్కెటింగ్ ఎలా, దాన్ని ఆ టైంకి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మనం అనుకున్నాం ఏడు రోజులు దాకా మనం పెంచుకుంటూ పోతే ఏడో రోజు వచ్చిందని, ఆ ఏడో రోజు మీరు మార్కెట్ చేయలేకపోతే మొత్తం పోతాయిగా, పెట్టిన పెట్టుబడి పోయింది కదండి.
అవునా? ఓకే. అది ప్రాబ్లం, దీని దాంతో ప్రాబ్లం ఇది.
మేజర్ ప్రాబ్లం అదే.
కరెక్ట్గా ఎయిత్ డేకి మార్కెట్ చేయగలగాలి దాన్ని.
మార్కెట్ చేయగలం
మళ్ళీ మళ్ళీ రెండు నైన్త్ డే ఇంకోటి రెడీ అవుతుంది.
అంతే. మళ్ళీ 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 అది అక్కడికి వచ్చారుగా మనం ఇప్పుడు పది పెట్టెలు పోసామండి, పది పది వంద మందికి పోసాం మనం అనుకుందాం.
అందువల్ల మా
పది వంద వంద ఉండాలి ఆ రోజు, ఏడో రోజు కట్ చేసి తీసుకునే వంద ఉండాలి కదా, వంద లేకపోతే పోయిందా, పెట్టుబడి పోయింది కదండి.
అవునా మొత్తం వేస్ట్ అవుతుంది.
మరి కమర్షియల్గా చేయాలంటే ముందు మార్కెటింగ్ ఏందో తెలుసుకోవాలి.
అలా అలా వేస్ట్ కాకుండా ఇప్పుడు వేరే ఆల్టర్నేటివ్ ఉందా? దీన్ని డ్రై చేస్తే దాన్ని పౌడర్ చేయడానికి అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇది కష్టమైన పనే, మళ్ళీ ఆ మిషన్లు అవన్నీ మరి ఇప్పుడైతే మార్కెట్లో మనకు లేదు, అది ఏమైనా వస్తాయేమో తెలియదు.
ఓకే. ఇప్పుడు వీట్ గ్రాస్ పౌడర్ వచ్చింది సార్.
వీట్ గ్రాస్ వచ్చింది, అవును
వీట్ గ్రాస్ అనుకోండి, మీరు వీట్ గ్రాస్ మైక్రో గ్రీన్ చేస్తారు, జ్యూస్ ఇస్తారు.
అవును
ఒకవేళ జ్యూస్ చేసుకోలేకపోతే దాన్ని డ్రై చేసి పౌడర్ చేయొచ్చు.
అది ఉందిగా, అది మార్కెట్లో అది బ్రహ్మాండంగా ఉంది.
ఉంది.
దీనికి ఉన్న నాకు కూడా పూర్తి అవగాహన లేదు దాని మీద, నేను లేవు అని అనుకుంటున్నాను.
వీటికి వీటి
నేను ఎక్కడ కొట్టి చూశాను వీటిల్లో, అదైతే కనపడలా. వస్తే
వీటి మనం మనం సేల్ చేయలేని వాటిని సేమ్ వీట్ గ్రాస్ లాగా డ్రై చేసి పౌడర్ చేస్తే న్యూట్రిషన్, ఎందుకంటే దాదాపు చాలా వాటికి ఇప్పుడు మనకేంటంటే మనం రైట్ టైంలో కనుక మనం సేల్ చేయలేకపోతే దాన్ని వల్ల వాల్యుయేషన్ అనేది ఏ ఏ పేరు పెట్టుకున్నా సరే దాన్ని పౌడర్ చేసుకో కనుక న్యూట్రిషన్ అయింది అనుకోండి.
అది వస్తే చాలా బాగుంటుంది ఉంటే కనుక. అవును అంతే అంతే. ఎందుకంటే మనం పౌడర్ అనేది మనకి వాల్యూస్ మ్యాక్సిమం ఇంత లేకపోయినా కొద్ది తేడాతో ఉంటాయి.
ఇప్పుడు మునగాకు ఉంది సార్, మునగాకుని మనం మునగాకు పచ్చి మునగాకు దొరికినప్పుడు మనం వాడతాము, కానీ దాని కరివేపాకును కూడా అట్లా వాడతాం.
అంతే అంతే పౌడర్ చేస్తున్నాం కదా, వాడుకుంటున్నాం. వీట్ గ్రాస్ అయ్యో అంతే కదా
కానీ కరివేపాకు కానీ మునగాకును కూడా మళ్ళీ పౌడర్ చేసి కూడా మార్కెట్ చేస్తున్నారు.
వాడుతున్నాం. అవును అవును
అట్లానే ఇది కూడా ఏమైనా మీరు మార్కెట్ చేసుకోగలిగితే ఈ వేస్టేజ్ పొరపాటున మార్కెట్ తగ్గినంత తగ్గితే ఇబ్బంది ఉంటుందని నెక్స్ట్ నాకు ఐడియా వచ్చింది అనమాట.
మార్కెట్ తగ్గిన. అవును అవును బహుశా వచ్చి ఉన్నాయో తెలియదండి, నేను కూడా తెలుసుకోలేదు.
ఎనివే ఈ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఓకేనా మీరు ఫైనాన్షియల్గా? అంటే మిగతా సినిమా ఫీల్డ్లో సంపాదించి సంపాదించకపోవచ్చు వేరే విషయం, మీరు పెట్టినందుకు సాటిస్ఫాక్షన్ నష్టపోకుండా నష్టపోకుండా.
సాటిస్ఫాక్షను నష్టం ఏం లేదండి, సాటిస్ఫాక్షన్ ఉంది బాగా.
ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఇది ఎందుకు పెట్టాం మనం, జబ్బులు తగ్గటానికే పెట్టాం.
అవునా
ఎందుకంటే అన్నీ మిస్ అయిపోతున్నాం, మన లైఫ్ స్టైల్ అంతా మారిపోయి అన్నీ ఎక్కడ మూలన పడిపోయినాయి, ఆ స్ప్రౌట్సే తినటం లేదు, ఏది తినటం లేదు.
అవును
ఈ దీనికి రావడం వల్ల మనకి ఏం జరుగుతుంది, మనకి సరే మనం పెట్టిన పెట్టుబడి వస్తుంది, మనకి ప్రాఫిట్స్ ఎంత వచ్చింది అనేది రాకపోయినా మ్యాక్సిమం మనకి మనకు వస్తే ముందు తర్వాత ఏదైనా మనం ముందుకెళ్ళొచ్చు.
ఓకే
అది రాకపోతే కదా మనం ఎక్కడ ఆగిపోతాం తెలీదు.
ఓకే
కానీ దానికన్నా ఒక పెద్ద సంతృప్తి ఏంటంటే ఇప్పుడు ఒక షుగర్ తగ్గింది అంటే మొత్తం ట్యాబ్లెట్ లేకుండా చేసామంటే అది మామూలు విషయం కాదు కదా. వాళ్ళు చెప్తుంటే హ్యాపీనెస్ మనకు వచ్చింది ముందు.
అవును
తగ్గింది అనగానే ఓ మనం పెట్టింది మనం చేసింది కరెక్ట్ ఉంది, ఇంకా ఏదో ముందుకు పోవాలి, ఇంకేదో చేయాలి. ఎందుకంటే ఇంతమంది సఫర్ అయినప్పుడు దాంట్లో మనం తగ్గిస్తున్నప్పుడు వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్ ఇస్తున్నప్పుడు ఒక సంతృప్తి మనకు తెలియకుండానే వచ్చింది.
ఓకే సార్.
అది నిజంగా మన మనస్తత్వం కూడా అట్లే ఉంటుంది. ఎందుకంటే ఒక విలేజ్ లైఫ్ కాబట్టి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి ఎక్కువ.
అవునా?
చిన్నప్పుడు వచ్చిన ఒక అలవాటు ఉంది, ఆ దాంట్లో అయితే నేను అది చాలా నేను అనుకుంటాను, అది గ్రేట్గా ఫీల్ అవుతాను నేను.
ఓకే.
అంటే ఈ కృత్రిమైన దాంట్లో ఈ సినిమా ఫీల్డ్ ఇలా ప్రపంచం అంతా ఇట్లా తిరుక్కుంటూ వచ్చాం కదా, మళ్ళీ ఇక్కడికి వస్తే కొంచెం కృత్రిమంగా మారిపోయి ఆర్టిఫిషియల్గా ఉండి లేకపోతే ఒక మొద్దు బారిపోతాం.
ఓకే.
అది మొద్దు బారిపోయిందేమో అనుకున్నాను నేను ఒక సందర్భంలో, అన్నీ పోయినాయేమో, అన్నీ కోల్పోయాము.
ఓకే. అని సెన్స్ ఆర్గాన్స్ కొన్ని జాలి ఆర్గాన్స్ పోయినాయి అనుకున్నారా?
కానీ ఇప్పుడు తెలుస్తుంది మళ్ళీ ఏం పోలేదు. ఎందుకంటే మరి ఇప్పుడు వాళ్ళు ఫోన్లు చేసినప్పుడు వాళ్ళ బాధలు చెప్తుంటే, వాళ్ళు ఏడుస్తుంటే ఫోన్లో మాకు ఈ బాధ ఉంది, మాకు తగ్గదు, తగ్గిద్దా తగ్గదా అని ఏడుస్తూ ఉంటారు.
వచ్చినాయి మరలా. ఓకే
అప్పుడు మనకి మనకంటే అమ్మటి కూడా వస్తుందిగా, అంటే మనం మనిషిగానే ఉన్నాము, ఏ ఫీల్డ్లో తిరిగినా కూడా మనం ఏం మారిపోలేదు.
ఓకే.
సో బేస్ మనిషి ఎప్పుడు మారడు, అది టచ్ చేయక దాన్ని ఆ యాంగిల్ తీసుకోపోతే మనం అనిపిస్తూ ఉంటుంది అంతే.
మీరు ఎనివే ప్రభాకర్ గారు, మీరు మంచి ఒక కాన్సెప్ట్ తోటి మీరు నేర్చుకుంది మీ పాఠాన్ని ఒక వంద మంది కన్నా నేర్పి మీరు చేసే వ్యాపారం కూడా మంచి ఆరోగ్యకర వ్యాపారం. ఏదో విస్కీ.
అంటే మరి మొత్తం వ్యాపారం కాదండి, కొంచెం వ్యాపారం ఫిఫ్టీ ఫిఫ్టీ ఇక్కడి నుంచి రావాల్సిందే, ఇది లేకపోతే దీనికి అర్హత ఉండదు అది.
ఓకే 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 ఏదైనా సరే అదే మిమ్మల్ని కొంచెం ఇన్స్పిరేషన్గా తీసుకొని కనీసం కొంతమంది యువత ఈ micro greens కనుక చేసుకుంటే ఇది ఆరోగ్యకరమైన వ్యాపారం, ప్లస్ వాళ్ళు కూడా స్వయం ఉపాధిగా ఉపయోగించు.
అంతే. అవును, అది మీరు అన్న తర్వాత నాకు కూడా ఆలోచన వస్తుంది, ఆ వైపు కూడా ఆలోచించుదామని.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే కొంచెం లిమిటెడ్గా వెళ్తున్నాం కదా, మీరన్న కమర్షియల్గా ఇంకా, ఎందుకంటే కమర్షియల్ అనేది ఎందుకంటే అవసరం, అది మనకి అందరికి వెళ్ళాలంటే.
అవునవును
ఇప్పుడు మేము షుగర్ తగ్గిస్తామంటే ఎవరు నమ్మరు, ఒక ఒక యాభై వేలు తీసుకుంటే నమ్ముతారు అప్పుడు.
అవును అవును
అట్లనే ఒక అద్భుతమైంది కాబట్టి మీరు అన్నట్టు మార్కెటింగ్ చేయటంలో తప్పులేదు, చేస్తే బాగుంటుంది డెఫినెట్గా.
వద్దులేండి.
ఇది చేయటం ఈజీ అనండి, మార్కెటింగే కష్టం.
ఇది ఒకసారి చూడండి, మనకి మనకు పొరపాటు మార్కెట్ చేసుకుని లేని వాటిని డ్రై చేసి పౌడర్గా చేసుకుంటే కొంచెం న్యూట్రియంట్ చూసుకోండి.
అది కూడా బా మంచి బాగుంటుంది. అవును,
ఎనీవే ప్రభాకర్ గారు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir, thank you.
thank you thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.